హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ యొక్క వీడియోలో రైతు బంధుకి సంబంధించిన ఇవాల్టి విడుదల వివరాల గురించి డిస్కస్ చేయబోతున్నాను. మీరందరూ తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియోని మధ్యలోనే ఆపేసే ప్రయత్నం చేస్తున్నారు. సో దాని ద్వారా మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలవడమే కాకుండా ఇంకా రైతు బంధు విషయంలో ఆందోళన పెట్టుకుంటున్నారు. ఇదంతా ఎందుకు? ఇదే వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకు రైతు బంధు ఇప్పటివరకు రాకుంటే ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది తెలియడానికి మీకు ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా మీరు మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాను. మీకు ఏమైనా అభిప్రాయాలు కానీ మీకు ఏమైనా సందేహాలు కానీ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క సందేశాన్ని కూడా తెలియపరచండి. చాలామంది రైతులు కూడా కామెంట్ల ద్వారా మనకి మీ వాళ్ళ యొక్క అభిప్రాయాలు కావచ్చు, సందేహాలు కావచ్చు తెలియజేస్తున్నారు. దాని ద్వారా దానికి సంబంధించిన సమాచారాన్ని మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా? రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి, ఒకవేళ రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 70% మంది రైతులు ఇప్పటివరకు రైతు బంధు రాలేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ వీడియోలో మీకు రైతు బంధుకి సంబంధించిన పూర్తి సమాచారం అయితే అందించబోతున్నాను. స్కిప్ చేయకండి, తప్పకుండా చివరి వరకు చూస్తే మీకు ఇవాళ రైతు బంధుకి సంబంధించి కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న బయోడేటా రైతు బంధుకి సంబంధించిన సమాచారం కావచ్చు, మీకు ఖచ్చితంగా ఒక స్పష్టత రావడానికి ఆస్కారం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి తాజాగా మనందరం చూసాం. బడ్జెట్ సమావేశంలో కూడా ప్రతిపక్ష మిత్ర నాయకులైన బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అలాగే ఇతర ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అన్నీ కూడా రైతు బంధు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి అడుగుతుంటే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు విషయంలో ఒక డెడ్ లైన్ అంటూ అమర్చుకోవడం జరిగినట్లుగా మనకు అర్థమవుతుందన్నమాట. గత ప్రభుత్వం 5-6 నెలలు రైతు బంధుకి డబ్బులు ఇవ్వడానికి టైం తీసుకుంది. మేము అధికారంలోకి వచ్చి కేవలం 2 నెలలు కూడా కావట్లేదు, అప్పుడే రైతు బంధు ఇవ్వలేదని చెప్పేసి పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారనమాట. అలాగే ఇప్పటి వరకు ఉన్న 4,000 కోట్ల రూపాయలను ఫిబ్రవరి 1వ తారీఖు నాడు ఉద్యోగస్తులకి పెన్షన్లకి కేటాయించాం, మిగిలిన డబ్బులను విడతల వారీగా రైతుల ఖాతాలలో వేస్తున్నాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ రైతులు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే, చాలామంది రైతులు ఏమనుకుంటున్నారంటే 4 ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి, 5 ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి, మాకు 6 ఎకరాలు ఉన్నాయి ఇంకా డబ్బులు రాలేదు, 3 ఎకరాలు ఉన్నాయి మాకు ఇంకా డబ్బులు రాలేదనే సందేహాల్లో ఉన్నారు. దీని గురించి కూడా మీకు స్పష్టంగా చెప్తాను. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పేపర్ ప్రకటన అందించింది అంటే అది 3 నుండి 4 ఎకరాల కేటగిరీలకు సంబంధించి 31 లక్షల మంది రైతులకి అకౌంట్లలో డబ్బులు జమ అయింది అని చెప్తున్నది. కానీ ఈ 3 ఎకరాలకు సంబంధించి ఒకే ఇంట్లో ఒకే కుటుంబంలో ఒకరికి 2 ఎకరాలు, మరొకతనికి ఎకరం భూమి కలిగి ఇతనికి 3 ఎకరాలు కలిగి ఉంటే, ఇదే కుటుంబానికి సంబంధించి 3 ఎకరాలు కలిగి ఉంటే ఇది 3 ఎకరాల కేటగిరీ కింద పరిగణలోకి తీసుకున్నట్లు అర్థమవుతుంది. కానీ ఖచ్చితంగా 3.20 కుంటలున్న రైతుల ఖాతాలో ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు పడలేదు అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా ఇదే కోవకు చెందిన వారైతే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎన్ని ఎకరాల పట్టా కలిగి ఉన్నది, ఆ పట్టాకి ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు వచ్చాయా రాలేదా? ఒకవేళ నీకు 3 ఎకరాలు కలిగి ఉంటే 3 ఎకరాలు రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పేసి టైప్ చేయండి. అలాగే 3 ఎకరాలకు సంబంధించి కరెక్ట్గా 3 ఎకరాల పట్టా ఒకళ్ళ పేరు మీదనే ఉండి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ 3 ఎకరాలు ఉండి కూడా మీకు రైతు బంధు రాకపోతే అది కూడా మెన్షన్ చేయండి. వీడియోని చూసేవారు ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని కూడా పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. కామెంట్లో మనకు ఒక స్పష్టత రావడానికి ఉంటుంది. ఏ విధంగా రైతు బంధు ఎవరెవరి అకౌంట్లలో ఇలా ఎంతవరకు పడింది, ఎన్ని కుంటలు కలిగిన వారికి రైతు బంధు పడింది అనేది ఒక స్పష్టత వస్తుంది. అయితే ఇది పక్కకు పెడితే తాజాగా భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారు రైతు బంధు విషయంలో రైతు భరోసాగా మేము పేరు మార్చి కౌలు రైతులకి అలాగే రైతులకి కలిపి ఏటా 15,000 రైతు భరోసా కింద ఇస్తామని చెప్పేసి తాజాగా ప్రకటించారు. ఒక్క సీజన్లో 7,500 రూపాయలను రైతుల ఖాతాలో వేస్తామని చెప్పేసి తాజాగా బడ్జెట్ సమావేశంలో ప్రస్తావించారు. ఈ ప్రస్తావనలో రైతు బంధు విషయానికి సంబంధించి వీరు ఏం మాట్లాడుతున్నారంటే, రైతు బంధుని మేము త్వరలో పూర్తి చేస్తాం, దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో సమీక్షలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వద్ద స్పష్టంగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ తప్ప రైతుల గురించి పట్టించుకోవట్లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటివరకు కేవలం 3 నుండి 4 కేటగిరీలు మాత్రమే కొనసాగుతుంది తప్ప ఈ రైతు బంధు 3 ఎకరాలు కంప్లీట్ చేసిన సందర్భం అయితే ఏ ఒక్క కామెంట్ సెక్షన్కి సంబంధించిన బాక్స్లో లేదు. అందరూ కూడా 3 ఎకరాలంటే ఒకరికి ఎకరం కలిగి ఇంకొకరికి 2 ఎకరాలు కలిగి మాకు రైతు బంధు వచ్చిందనే చెప్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఒకే వ్యక్తికి పట్టా కలిగి 3 ఎకరాలు రైతు బంధు వచ్చినది అనేది చాలా రేర్గా కనిపిస్తున్నారు. మీరు కూడా ఉంటే కామెంట్ చేయండి. ఇంకొక విషయం, తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, కేసీఆర్ గారు రైతు బంధు విషయంలో హరీష్ రావు గారు కావచ్చు, మేము డిసెంబర్ 9వ తారీఖు నాడే పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు ఖాతాలలో వేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఎందుకు ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు విడుదల చేయట్లేదు అని చెప్పేసి ఒక ప్రతినిధి అడిగితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సొమ్మును 1900 కోట్ల రూపాయలను ఉచితార్థంగా ఎలాంటి పనికిరాని భూములకి ఇచ్చింది అని చెప్పేసి మళ్ళీ ప్రస్తావన తీసుకొచ్చారనమాట. అయితే మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చెప్పే అంశం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో పనికిరాని భూములకే డబ్బులు ఎక్కువగా పోతున్నాయి. పూర్తి స్థాయిలో రైతు బంధుకి గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా కావాల్సిన బడ్జెట్ నిధులు ఎంత అంటే మాత్రం 7,600 కోట్లు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసింది 2,400 కోట్లు. ఇప్పుడు తాజాగా మొన్న జనవరి 31వ తారీఖు కల్లా 5 ఎకరాలు కంప్లీట్ చేస్తామన్నారు. కానీ ఈరోజు ఫిబ్రవరి దాదాపుగా 2 వారాలు అంటే 15 కావస్తుంది. ఇప్పటికీ కూడా మనకి రైతు బంధు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ లేదు. ఈ 14వ తారీఖు పక్కకు పెట్టినా కూడా 15వ తారీఖుకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారనేది లేదు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే మేము దీనిపై వడపోతలో ఉన్నాం, రోజుకి 5 కుంటల చొప్పున రైతు బంధు డబ్బులు జమ చేస్తున్నామని చెప్పేసి ఇక ఈ యొక్క అంశాన్ని పైకి తీసుకొస్తున్నారే తప్ప పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం పట్టించుకునే విధానాన్ని అయితే చాలామంది రైతులు చూడట్లేదని అయితే చెప్తున్నారు. ఇంకా రెండో అంశం బడ్జెట్ విషయానికి సంబంధించి రైతులకు సంబంధించి కేటాయింపులు చూసుకున్నా కూడా రైతు బంధుకి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించకుండా కేవలం రైతు భరోసాకి కేటాయించే డబ్బులను మాత్రం, అలాగే రుణమాఫీ విషయాన్ని కూడా, అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా త్వరలో విడతల వారీగా పూర్తి చేస్తాం, దీనికి సంబంధించి బ్యాంకర్లతో సమావేశాలు జరుపుతున్నాం, ఈ సమావేశాల అనంతరం విడతల వారీగా తెలంగాణ రాష్ట్రంలోని రైతులకి అందిస్తూ ఉంటాం. అది ఫస్ట్ 1,00,000 రూపాయల లోన్ ఎత్తుకున్న వారికి కట్ చేసిన తర్వాత 2 లక్షల రుణమాఫీ వరకు విడతల వారీగా వస్తామని చెప్పేసి ప్రస్తావించారు. మరి ఇప్పుడు ఉన్న డబ్బులకి సంబంధించే ఒక స్పష్టత ఇవ్వని ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా మీ అభిప్రాయం ఏంటిది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే రైతు బంధుకి సంబంధించి కూడా మీకు ఇప్పుడు ఎంతవరకు వచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. ఇక విడతల వివరాలకు వస్తే ఇప్పటివరకు కూడా 3 నుండి 4 కేటగిరీలకు సంబంధించిన రైతు బంధే సాగుతుంది. ఇక 5 ఎకరాలకు సంబంధించి కానీ 4 నుండి 5 ఎకరాల మధ్యలో ఎప్పుడు రావచ్చు అని నేను అడిగితే మాత్రం ఈ 5 ఎకరాలు పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడానికి ఫిబ్రవరి నెల కంప్లీట్ కావచ్చు అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో కేవలం ఇప్పటివరకు 3 నుండి 4 కేటగిరీల రైతు బంధే కొనసాగుతుంది. ఈ 3 ఎకరాలలో రాని వారు కూడా అసలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 3 ఎకరాలు అని చెప్పడంలో 2 ఎకరాలు ఒకళ్ళ పేరు మీద, 1 ఎకరం ఒకళ్ళ పేరు మీద ఉండి 3 ఎకరాల కేటగిరీగా కూడా చాలామందికి అందుతున్నాయి తప్ప పూర్తి స్థాయిలో 3 ఎకరాలు ఉన్న రైతులకి చాలా తక్కువగా పెట్టుబడి సాయం అందినట్లుగా అర్థమవుతుందన్నమాట. తాజాగా రైతు బంధుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. మరే ఒక అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను. మీరు ఇలాంటి సమాచారాన్ని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.